Welcome to tarot divine messages 1. Dear viewers, మీ యొక్క caretaker ఎవరైతే ఉన్నారో వారి విషయంలో తప్పు చేసినందుకు కార్మిక్ గేమ్ ఓవర్ అయిపోయింది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఎవరా కార్మిక్? మీ caretaker విషయంలో అంటే మిమ్మల్ని కేర్ చేసే వాళ్ళు ఇంట్లో వాళ్ళు, పెద్దవాళ్ళు, మదర్ అయ్యి ఉండొచ్చు లేదా ఫాదర్ అయ్యి ఉండొచ్చు అండి. మిమ్మల్ని మీరు ఎవరైతే గార్డెన్గా ఉన్నారో, మిమ్మల్ని ఎవరైతే కేర్ చేస్తున్నారో వాళ్ళ విషయంలో తప్పు చేసినందుకు ఏంజిల్ వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చారంట. వాళ్ళ గేమ్ అయిపోయింది అని చెప్పి చెప్తున్నారు. ఎవరు వాళ్ళు, ఏం చేశారు, ఎక్కడ వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళ కాదా, బయట వాళ్ళ, రిలేటివ్స్ అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్‌స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన యొక్క కలెక్టివ్ యొక్క caretaker విషయంలో తప్పు చేసినందుకు కార్మిక్ గేమ్ ఓవర్ అయిపోయింది అన్నారు కదా, ఎవరతను? ఎస్, ఒక ఆఫర్ అండి. ఒక ఆఫర్ ఇచ్చి, అంటే మనీ ఇచ్చి ఎలాగన్నా సరే ఓవర్ బర్డెన్ చేయండి, ఏడిపించండి అని చెప్పారంట. న్యూ బిగినింగ్ అండి. అవకాశంగా తీసుకొని అవకాశాలను క్రియేట్ చేసుకుందాం అనుకున్నారంట. కాకపోతే ఏమైంది అంటే ఆ ఆఫర్ ఇచ్చిందే వారి జీవితాన్ని తలకిందులు చేయడానికి, రెడ్ హ్యాండెడ్గా వారి జీవితాన్ని తలకిందులు చేయడం కోసమే ఆఫర్ వాళ్ళకి ఇచ్చారంటండి. మీ caretaker విషయంలో దారులు చూడమని చెప్పి వాళ్ళని బాధ పెట్టమని కొన్ని డబ్బులు చేతిలో పెట్టి వాళ్ళ జీవితాన్ని బలి ఇవ్వడానికి చూస్తున్నారంట, వాళ్ళ జీవితాన్ని తప్పించడానికి చూస్తున్నారంట. బట్ దారులు క్రియేట్ చేయలేకపోయారండి. వాళ్ళు ఏంటి అంటే చేద్దాం అనుకున్నది చేయలేకపోయారు. మీరు చేస్తున్న పని, మీరు ఏదైతే వస్తున్న మనీ ఉందో అది చూసి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చూడలేకపోతున్నారంట. ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ మొత్తం, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అలాగే చిన్నపిల్లలు అంటే మరీ చిన్నపిల్లలు కాదు, వాళ్ళ ఇంట్లో ఇప్పుడు 25-35 పిల్లలు వాళ్ళు ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళు ఛాన్స్ లేదండి. మీ పరువు తీయాలి అని మాట్లాడుకుంటున్నారంటండి వాళ్ళు. మీకు కళ్ళు కనిపించకుండా, అంటే ఏం జరుగుతుందో తెలియని ఒక సిచ్యువేషన్లో, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియని ఒక సిచ్యువేషన్లో మిమ్మల్ని తీసుకొచ్చి ఆ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారంటండి. ఓకేనా? మీ మదర్ విషయంలో ఎస్, నిద్రపోతున్న టైంలో ఇబ్బంది పెట్టాలి, బయట నుంచి అంటే ఒకేసారి పెద్దగా సౌండ్స్ చేయడం, భయపడేలా చేయడం, సో జ్వరం వచ్చేలా చేయడం, ఈ విధంగా చిన్న చిన్న ఇబ్బందులు పెట్టి సో దాని ద్వారా టాపిక్ అనేది డైవర్ట్ అవుతుంది కదా, హెల్త్ టాపిక్ డైవర్ట్ అవుతుంది కదా. సో దాని తర్వాత మిమ్మల్ని మీరు చేస్తున్న పని తప్పించేద్దాం అనుకున్నారంట, అంటే మీ పనిని డైవర్ట్ చేద్దాం అనుకున్నారంట. బట్ ఏంటి అంటే మీ డివైన్ ఎవరైతే ఉన్నారో క్లియర్గా కొట్టిపడేశారండి. ఎవరైతే మీ మదర్ని బ్లేమ్ చేద్దాం అనుకున్నారో, ఎవరైతే తను చెయ్యని తప్పుకి తనని నిందిద్దాం అనుకున్నారో, ఎవరైతే కావాలని చెప్పి గొడవ పెట్టుకొని డబ్బులు పోగొట్టుకున్నారో వాళ్ళు అసలు ఏమీ చేయలేరండి లైఫ్ టైంలో. మీరైతే ఒంటి కాలు మీద నిలబడ్డారు. ఏంజిల్స్ మీకు గైడ్ చేస్తున్నారు అండ్ నాలుగు మూలలు కూడా మీకు చాలా క్లియర్గా ఉంది. ఓకేనా? అందులో ఎలాంటి డౌటు లేదండి. వాళ్ళు మిమ్మల్ని ఏడ్పించకుండా మీ డివైన్ అమ్మవారు ఎవరైతే ఉన్నారో క్లియర్గా వాళ్ళ నుంచి ప్రొటెక్షన్ ఇచ్చారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
ఖచ్చితంగా స్టెబిలిటీ అండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఆ పర్సన్ ఎవరు? ఆ పర్సన్ ఇంట్లో వాళ్ళ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ అంటండి. అంటే ఇలాంటి చెత్త పనులు చేయడంలో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉందంట, ఇంకొకరిని నేర్పించడంలో. అండ్ వాళ్ళు అసలు హీల్ అవ్వలేదండి. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు పాత వాళ్ళ చిన్నప్పటి నుంచి ఏంటంటే హీల్ అవ్వలేదు. ఆ కర్మిక్ సైకిల్ నుంచి హీల్ అయ్యి బయటకు వచ్చి వాళ్ళు తప్పేది, నిజమేది, మంచేది, చెడేది అని తెలుసుకొని ఒక సిచ్యువేషన్ అయిపోయిన తర్వాత దాని ద్వారా ఏంటి ముందుకి మనకు ఉపయోగపడే పని చేసుకోవాలి. కానీ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమంటారు పార్షాలిటీ చూపించడం కానీ, లేదా వాళ్ళంటే పడని వాళ్ళు ఏదైనా అన్నా సరే వాళ్ళని అలా గుర్తుపెట్టేసుకొని వాళ్ళు చేసే ప్రతి పని చెడగొట్టాలని, ఇదేంటంటే టాక్సిసిటీ పెరిగిపోయి పిచ్చిదనం కింద మారిపోయింది అనమాట. వాళ్ళకి ఇంకా ఇంకొకరు తింటే కూడా చూడలేని పరిస్థితికి ఆ రేంజ్కి వెళ్ళిపోయింది. సో వాళ్ళు అసలు హీల్ అవ్వలేదు. చాలా అంటే చాలా చుట్టుపక్కల చాలా ఉన్నాయి వాళ్ళ సిచ్యువేషన్స్. వాళ్ళందరినీ కూడా గుర్తుపెట్టేసుకొని ఓకే అందరూ ఇలాగే ఉంటారు, అందరూ ఇలాగే చేస్తారు అన్న ఒక ఇదిలో భ్రమలో బతికేస్తున్నారు. నిజం అది కాదు అని ఏంజల్స్ చెప్తున్నారు. త్వరలోనే వాళ్ళకి ఏంటి అనేది తెలుస్తుందని కూడా చెప్తున్నారు. మీకు మనీ వస్తుందండి. మీరు ఏదైతే పాటలో వెళ్తున్నారో ఆ పాటలో మీకు ఖచ్చితంగా మనీ వస్తుంది. డివైన్ మీద నమ్మకంతో వెళ్ళండి. డివైన్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. మీ వెనకాల మీ 0303 సెలబ్రేషన్ పక్కా అండి. మీ వెనకాల మీ కంట్రోల్లో లేనిది ఏది కూడా లేదు, ఓకేనా? ఎందుకంటే మీ డివైన్ వాటిని క్లియర్గా కొట్టి పాడేశారు. సో మీకు ఏదైతే ముఖ్యమో దాని మీదే ఏకాగ్రత పెట్టండి, దానిని ప్లాన్ చేసుకోండి. ఫ్యూచర్లో నెక్స్ట్ 1 ఇయర్లో ఎలా ఉండాలనుకుంటున్నారు, నెక్స్ట్ 10 డేస్లో ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఈ 1 వీక్లో ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఈరోజు ఏం నేర్చుకుందాం అనుకుంటున్నారు, లేదా ఏం చేద్దాం అనుకుంటున్నారు, లేదా మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ తీసుకుందాం అనుకుంటున్నారా, అంటే ఫేషియల్ వేసుకుందాం, హెయిర్ కేర్ తీసుకుందాం అని అనుకుంటున్నారా, లేదా జిమ్కి వెళ్దాము, యోగా చేద్దాం అనుకుంటున్నారా, యోగా నేర్చుకుందాం అనుకుంటున్నారా, what ever, astrologer అవుదాం అనుకుంటున్నారా, టారో రీడర్ అవుదాం అనుకుంటున్నారా, లేదా డ్యాన్స్ క్లాస్ చెప్పడము, మీకు ఏదైనా లాంగ్వేజెస్ వస్తే అవి ఆన్లైన్లో టీచ్ చేయడం ఇలాంటివి చేయాలనుకుంటున్నారా. సో ఆలోచించండి ఏదో ఒకటి. డైలీ అయితే ఎప్పుడులాగా ఇప్పుడు వరకు గడిచిపోయింది, తిన్నామా, ఏదైనా చేసామా, ఇంట్లో పనులు చూసుకున్నామా, ఇప్పుడు వరకు ఓకే చాలా కష్టపడ్డారు. బట్ ఇప్పటి నుంచి కూడా కొంచెం టైం అనేది అడ్జస్ట్ చేసుకోండి మీరు లైఫ్లో మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవడానికి, మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ తీసుకోవడానికి, ఓకేనా? సో మీకు ఏదన్నా ఒకటి నేర్చుకోవడమో ఏదో ఒకటి చదవడమో స్టార్ట్ చేయండి. మీకు చదవడం ఇష్టం అంటే డివోషన్స్ అంటే దేవుడికి సంబంధించి చదవడం ఇష్టం అంటే మహాభారతం చదవండి, భగవద్గీత చదవండి, ఓకేనా? మీకు ఏదన్నా నేర్చుకోవడం ఇష్టం అంటే నేర్చుకోండి. లేదు మీకు బాగా ముగ్గులేయడం వచ్చా, యూట్యూబ్ ఛానల్లో రంగోలీ అని సెర్చ్ చేయండి, అప్పుడు మీకు బోల్డ్ అని వీడియోస్ వస్తాయి. దాని ద్వారా ఒక 5-6 సెర్చ్ చేయండి, మీకు ఒక ఐడియా వస్తుంది. సో దాని ద్వారా మీ ఓన్గా ఏం చేయగలరో మీరు ఓన్గా ఇలా ఫోన్లో అయినా సరే పర్లేదు, ఓన్గా రికార్డ్ చేసుకొని కనీసం రోజుకు ఒక వీడియో పెట్టుకోండి, మీకు ఏది వస్తే అది, ఓకేనా? ఎప్పటికొకప్పటికి ఖచ్చితంగా అయితే మనీ ఖచ్చితంగా వస్తాయి, ఓకేనా? సో ఏదో ఒకటి నేర్చుకుంటూ ఏదో ఒకటి చేస్తూ ఉండండి.
రెస్ట్ కూడా తీసుకోండి, బ్రేక్స్ తీసుకుంటూ చేయండి, ఓకేనా? సో మనం ఎనర్జీ ఇంకొక దాని మీద పెట్టడంతో పాటు మన మీద కూడా మనం పెట్టుకోవాలి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి, ఓకేనా? అండ్ అన్నెసెసరీ థింగ్స్లో వాళ్ళు మిమ్మల్ని లాగాలని ఇన్వాల్వ్ చేయాలని చూస్తారంట, ఇన్వాల్వ్ అవ్వద్దు. వాళ్ళ కర్మ ఇంక వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి వాళ్ళు వదిలేయండి. అండ్ వాళ్ళు ఏంటంటే మీరు లైఫ్లో ముందుకు వెళ్ళకూడదు, మీకు ఏది నిజం ఏది అబద్ధం తెలియకూడదు, అండ్ లైఫ్లో ఒక కొత్త హోప్ అనేది రాకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. బట్ ఛాన్సే లేదండి. ఖచ్చితంగా మిమ్మల్ని మీరు ఎక్స్ప్లోర్ చేస్తారు, కొత్త కొత్త అడ్వెంచర్స్ చేస్తారు, కొత్త కొత్తగా ఏమంటారు కొత్తగా నేర్చుకోవాలని ఒక ఎక్స్ప్లోర్ చేస్తారు కదా, సెర్చ్ చేస్తారు కదా, మిమ్మల్ని మీరు ఇంకా డెవలప్ చేసుకుంటారు, ఆత్మపరిశీలన చేసుకుంటారు. మీకు ఏది కరెక్టు ఏది కాదు, ఏది చేయాలనుకున్నారు ఏది చేయలేకపోయామని అనుకున్నారు అన్నీ కూడా ఆలోచిస్తారు. పాస్ట్ నుంచి let go అయిపోతారు. చాలామంది పాస్ట్ నుంచి let go అయిపోతారు. మిమ్మల్ని ఏడిపించే ఏ సిచ్యువేషన్స్ని మీ దగ్గర ఉంచుకోరు అని చెప్పి ఏంజల్స్ క్లియర్గా చెప్తున్నారండి. అండ్ అలాగే మీ యొక్క లైఫ్ని ఇంకొకరికి చెప్పే విధంగా నేను ఈ విధంగా ఉండేదాన్ని, అలా చేసేదాన్ని, ఇప్పుడు నేను ఇన్ని ఇన్ని రకాలుగా సంపాదిస్తున్నాను, నేను ఇన్ని రకాలుగా ఈ పనులు చేస్తున్నాను, నాకు ఈ పని వచ్చు అని చెప్పి మీరు ఇంకొకరు చెప్పే స్థాయికి ఖచ్చితంగా వెళ్తారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. మీ టాలెంట్స్ని ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఏదో టాలెంట్ ఉండే ఉంటుంది. సో మీ టాలెంట్ని వేస్ట్గా పోనివ్వద్దు, ఓకేనా? సో మిమ్మల్ని మీరే కంట్రోల్ చేయగలరు, మిమ్మల్ని మీరు తప్ప ఎవ్వరూ కంట్రోల్ చేయలేరు. బయట వాళ్ళంటే మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారంటే వాళ్ళకి ఆ ఛాన్స్ కూడా లేదు. అండ్ మీరు కూడా ఇవ్వద్దు. మీ ఎమోషన్స్తో కానీ మీరు చేస్తున్న పని విషయంలో కానీ ఎవ్వరూ మిమ్మల్ని, మీరు ఆపాలని చూస్తే మీ డివైన్ వాళ్ళని కొట్టిపాడేస్తున్నారండి. సో మీ దగ్గరకు వచ్చి మీ టైం వేస్ట్ చేయాలని చూస్తే మాట్లాడాలన్నా ఫోన్లో మెసేజ్, ఫార్వర్డ్ మెసేజ్, ఏదో గ్రూప్ చాటింగ్, గ్రూప్ మెసేజ్ అనుకుంటే ఏదైనా చేసినా సరే మీ టైం వేస్ట్ చేసుకోవద్దండి, ఓకేనా? ఎప్పుడు మాట్లాడండి, అందుకని కంప్లీట్గా అవాయిడ్ చేయమని అనట్లేదు, బట్ మాట్లాడండి చాలా లిమిట్గా, అవసరం అనుకుంటేనే మాట్లాడండి. సోది చెప్తున్నారు చొల్లేస్తున్నారు అంటే వద్దు, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఇప్పటికిప్పుడు మీకు ఏదైనా అవసరం ఉంది అంటే ఒక 10,000 ఇవ్వండి అని మీరు ఎవరినైనా అడిగితే ఇవ్వడానికి ఎంతమంది రెడీగా ఉంటారో ఆలోచించండి కదా. సో మనం ఎప్పుడూ కూడా ఇంకొకరిని అడిగే స్టేజ్లో ఉండకూడదు, ఓకేనా? మీకు డివైన్ గైడెన్స్ ఉందండి, క్లియర్గా డివైన్ గైడెన్స్ ఉంది. డివైనే ఈ మెసేజ్ చెప్తున్నారు అనుకోండి, నాకు ఏంజిల్ కార్డే వచ్చింది డైరెక్ట్గా. సో మీ లైఫ్ పాత్ చూసుకోండి, మీరేం చేయాలనుకుంటున్నారో చేసుకోండి. మీరు ఒక 4 రూపాయలు సంపాదించగల సత్తా మీకుంది, మీరు ఇంకొకరి మీద డిపెండ్ అయ్యి ఉండాల్సిన అవసరం లేదు, ఓకేనా? మీ నాలెడ్జ్ని, ప్లేఫుల్నెస్ని చిన్న పిల్లలు నేర్చుకుంటారు కదా, వాళ్ళు ఆ విధంగా మొదలు పెట్టండి. నేర్చుకోవడం ఎప్పటికీ ఆలస్యం కాదు. చిన్న చిన్నగా నేర్చుకున్న రోజుకి అంత అన్ని గంటలు నేర్చుకోవాలి ఇన్ని గంటలు నేర్చుకోవాలని ఏం లేదు. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నేర్చుకోండి.
అండ్ ఒక 1 వీక్ తర్వాత చూడండి, బిఫోర్ 1 వీక్ ఆఫ్టర్ 1 వీక్ చూడండి, మీకే తేడా తెలిసిపోద్ది. మీ లైఫ్లో చాలా చేంజెస్ జరుగుతాయి. ఒక క్యూరియాసిటీ నేర్చుకోవాలని, ఒక మిమ్మల్ని మీరు హీల్ చేసుకున్న వాళ్ళు అవుతారు. మనకు తెలియకుండా మన సోల్, మన బాడీ కూడా చాలా రిలాక్స్ అవుతుంది తెలుసా. ఓకేనా ఏంజిల్స్? ఎస్, బయట నుంచి మీరు చేస్తున్న పనిని స్లో డౌన్ చేయాలని కొంతమంది చూస్తున్నారంట. సో వాళ్ళు ఎలాంటి వాళ్ళు మీకు అర్థమైపోయిన తర్వాత వాళ్ళందరినీ పక్కన పెట్టండి, ఓకేనా? మీ డ్రీమ్స్ ఏంటి అనేది ఆలోచించుకోండి, ప్లాన్ చేసుకోండి, దాని ద్వారా మీరు వెళ్ళండి.